Hi hello welcome to my channel. ఈరోజు నేను మనము దీపాలు కాల్చిన తర్వాత ఉంటాయి కదా అవి సుర్సురు బాణాలు కాల్చేసిన తర్వాత వాటితోనే నేనైతే ఒక క్రాఫ్ట్ అయితే చేయబోతున్నాను అనమాట. అది ఎలా వస్తుందనేది తెలీదు, కానీ బాగా వస్తుందని అయితే తెలుసు. దానికోసం మనము ఇప్పుడు డోర్ హ్యాంగింగ్, డోర్ తోరణాల దగ్గర మనం పక్కకి డోర్ హ్యాంగింగ్స్లో ఎక్కడ వాకిలికి తగిలిస్తాం కదా, అట్లా నేను ఏదైనా చేయాలనుకుంటున్నాను. దానికోసం స్వస్తిక్ బాగుంటుందనేసి ఆ డ్రా షేప్ అయితే వేసుకున్నాను డ్రాయింగ్. ఇప్పుడు దీన్ని బట్టి మనమైతే ఆ కడ్డీలు ఉంటాయి కదా, ఆ కడ్డీలతోని ఈ షేప్లో మనం చేసుకొని దాన్ని బట్టి మనం చేసుకోవాలన్నమాట. అందుకోసమే ఫస్ట్ డ్రాయింగ్ అయితే వేసుకున్నాను. మొత్తం అన్ని షేప్లు అన్ని సైడ్స్ ఈక్వల్గా వచ్చేటట్టు ఫస్ట్ మనము తీసుకున్నాం అనమాట. దీన్ని బట్టి మనమైతే చేసేసుకుందాము. మనం వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఒక రిక్వెస్ట్ ఏంటంటే, అందరూ నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. చూద్దాం మరి. ఇప్పుడైతే నేను మీకు మెజర్మెంట్స్ చూపిస్తాను ఒకసారి. మనం పైన తీసుకునేది అయితే నాకు మీకు చూసే ఉంటారు కదా, 2 ఇంచెస్ తీసుకున్నాను. ఇప్పుడు కింద తీసుకునేది అయితే మాత్రం 1 ఇంచు. ఇప్పుడు నేను పెడుతున్నది 1.5 ఇంచ్ అనమాట. ఇంకా మనకి పైన చిన్నగా ఉన్నాయి కదా, అక్కడ మాత్రం హాఫ్ ఇంచ్ మాత్రమే తీసుకున్నాను అనమాట. మీది ఇది మాత్రం బాగా జాగ్రత్తగా చూడండి. నా అంతేటు నాకు ఈ వీడియో ఎడిటింగ్ చేయడానికైతే రాదు, కానీ నాకు వచ్చిన దానిలోనే ఏదో విధంగా అయితే చేస్తున్నాను. మీరు కొంచెం అర్థం చేసుకుంటారని అయితే నేను అనుకుంటున్నాను. మొత్తం సైడ్స్కి మొత్తం మనం 2 ఇంచ్ 2 ఇంచెస్ తీసుకున్నాము. సైడ్స్ మధ్యలో మాత్రం ఇప్పుడు నేను చూపిస్తున్న దగ్గర మాత్రం 1.5 ఇంచు తీసుకున్నాము. మొత్తం ఈ అన్ని సైడ్స్ 1.5 ఇంచే అనమాట. మళ్ళా మధ్యలో మాత్రం 1 ఇంచు తీసుకున్నాము. పైనకి వచ్చేసరికి హాఫ్ ఇంచే తీసుకున్నాము అనమాట అక్కడ. ఇప్పుడు 1 ఇంచు తీసుకున్నాము ఇక్కడ. మొత్తం అన్ని సైడ్స్లో కూడా 1 ఇంచే తీసుకున్నాం అనమాట. చిన్న సైడ్ కూడా నేను చూపిస్తాను తర్వాత మీకు ఏదనేది. ఇప్పుడైతే అన్ని ఇట్లా తీసేసుకున్నాం కదా, మనం డ్రా చేసుకోవాలి ఫస్ట్. డ్రా ఇప్పుడు నేను చూపిస్తున్న దగ్గర హాఫ్ ఇంచ్ అనమాట. చూస్తున్నారు కదా అక్కడే. మీరు వీడియోని మాత్రం స్కిప్ చేయొద్దండి. అది కూడా ఎంతవరకు కొంచెం అన్నా స్కిప్ చేయకుండా చూడాలని నేను చెప్తానంటే, ఇప్పుడు నేను ఈ స్వస్తిక్ డ్రాయింగ్ వేసింది, నేను మార్కింగ్ చెప్పిన దగ్గర వరకన్నా మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట నీట్గా. మీరు ఇక్కడ స్కిప్ చేసేస్తే మీకు అర్థం కాదు, అది ఎట్లా చేయాలి, మనం ఏ విధంగా చేసుకోవాలి అనేది అర్థం కాదనమాట. ఇప్పుడు నేను క్లియర్గా దగ్గరికి పెట్టి చూపిస్తున్నాను చూడండి. 2 ఇంచెస్ ఇక్కడ అనమాట. మొత్తం అన్ని సైడ్స్ కూడా 2 ఇంచెస్. నేను చూపిస్తున్న దగ్గర 1.5 ఇంచ్ తీసుకున్నాను అనమాట అక్కడ మొత్తము. ఇప్పుడు మధ్యలో ఉన్న దగ్గర మాత్రం 1 ఇంచ్ మాత్రమే తీసుకున్నాను.
మీకు ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. ఇది పదే పదే ఎందుకు చెప్తున్నాను అంటే మీకు అర్థం కావాలని. నేను ఫస్ట్ టైం ట్రై చేసా, ఇది బాగా వస్తుందని అనుకుంటున్నాను, చూద్దాం. ఇప్పుడైతే దానికి మనం పెట్టుకున్నప్పుడు ఏదైతే డ్రాయింగ్ షేప్ ఉందో కడ్డీలను, నాకైతే 2 కడ్డీలు అయితే పెద్దవి సురుసురు బాణాలు అవి పెద్దవి అయితే పట్టాయి, 2 పట్టాయి. నేను నెక్స్ట్ వీడియోలో మీకు అది ఎలా చేయాలనేది చూపిస్తాను. వీడియో లెంత్ ఎక్కువవుతుంది అనేసి నేను అది చూపించలేకపోయాను. ఇప్పుడు మక్రేమ్ అంటారు కదా, తోరణాలకు కుడతాం కదా, దాన్ని నేను చూడండి ఈ విధంగా ఇలా తీసేస్తున్నాను అనమాట. థ్రెడ్ని నీట్గా తీసేస్తున్నా. తీసేసింది అది సాగకుండా మనకి కొంచెం ఉన్న థ్రెడ్ చాలా దండిగా వస్తుందన్నమాట. మనం ఆ థ్రెడ్ని థ్రెడ్గానే పెట్టేస్తుంటే అది సెట్ అవ్వట్లేదు, బాగా అనిపించలేదు నాకు. అందుకోసమే నేను దాన్ని లాగేసి పోగులు అనేటివి తీసేసాను. తీసేసిన తర్వాత ఇది ఇట్లా వచ్చింది. ఇప్పుడు దీన్ని మనం నీట్గా ఏమంటారు కవర్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే ముడేసేస్తున్నాను, మొత్తం చుట్టేసాను మీకు చూపిద్దామనేసి ఒక సైడ్ మాత్రం చుట్టకుండా అలాగే పెట్టేశాను అనమాట. ఇప్పుడు దాన్ని అయితే నేను చుడుతున్నాను. అది చుట్టిన తర్వాత చూద్దాము. మీరు ఇంతవరకు ఈ వీడియోని చూసినట్లయితే మాత్రం నా ఛానల్ని లైక్ చేయండి. లైక్ చేస్తే ఇది చాలామందికి వెళ్తుంది అంటారు కదా, మనకు కూడా తెలీదు. నేను కొత్తగా స్టార్ట్ చేశాను, మీరు సపోర్ట్ చేస్తే ఇంకా ఇది ఛానల్ ముందుకు వెళ్తుంది అని అయితే నేను అనుకుంటున్నాను. సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Please support me, subscribe my channel. ఇప్పుడు మొత్తం అయితే మనం చుట్టేసుకుందాము. నాకు మాత్రమే వచ్చింది ఈ ఐడియా అని అయితే చెప్పను, కానీ ఎవరెవరికి వచ్చిందో నాకు తెలీదు. కానీ యూట్యూబ్లో మాత్రం ఈ వీడియో అయితే లేదనుకుంటున్నాను. మనమే ఫస్ట్ టైం పెట్టడం ఈ వీడియోని మాత్రం, అందుకే కొంచెం హోప్ ఉందన్నమాట వస్తుందనేసి. ఆ లైక్స్ బాగా, ఒకవేళ ఇది ఈ వీడియో బాగా లైక్స్ వచ్చాయంటే మాత్రం నేను కంపల్సరీ ఇదే సురుసురు బాణాల కడ్డీలతోని ఇంకా క్రాఫ్ట్ చేస్తాను. అది మీ చేతుల్లోనే ఉంది. మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా చాలా మంచి వీడియోస్ చేస్తాను కంపల్సరీ. చూద్దాం ఎంతమంది సపోర్ట్ చేస్తారో ఈ వీడియోని. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకోటి మొత్తం ఇది మొత్తం ఇటు చుట్టేసేసుకోవాలి. ఇంకా చుట్టడం తెలిసింది కదా. నెక్స్ట్ వీడియోలో అయితే మీకు ఆ కడ్డీతో ఎలా చేయాలనేది నేను చెప్తాను. వీడియో ఇప్పటికే లెంత్ అయిపోయింది కదా, ఇంకా లెంత్ అవుతుంది అనేసి అయితే నేను చూపించలేదు. నెక్స్ట్ వీడియోలో అయితే మీకు ఒకవేళ అది కావాలి ఎలా చేశాను అనేది అయితే మాత్రం నేను కంపల్సరీ నాకు కామెంట్ చేయండి, నేను పెడతాను. షార్ట్ వీడియోలో అయినా సరే ఫుల్ వీడియోలో అయినా సరే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే మాత్రం ట్రై చేస్తాను నేను. ఇప్పుడు మొత్తం చుట్టేసుకున్న తర్వాత దాని చివర్లు మాత్రం కంపల్సరీ కంపల్సరీ అయితే నిప్పు పెట్టుకోవాలన్నమాట. నిప్పు పెట్టుకుంటే అది నీట్గా ఉంటుంది. ఇవి నేను చాలా రోజుల క్రితం అంటే మగ్గం వర్క్ మిషన్ కూడా చేస్తాను అనమాట. నేను దానిలో డిజైన్ల కోసం కొనుక్కునేటివి అనమాట. ఇవి నక్షత్రం లాగా ఉంటాయి, స్టార్స్ లాగా, ఫ్లవర్స్ లాగా ఉంటాయి చిన్నగా. దానిలో నేనైతే మాత్రం దీని మీద మొత్తం ఇప్పుడు బోడిగా ఉన్నట్టుంది కదా, మొత్తం ఇది మనం అవి స్టిచ్ చేసేస్తే చాలా బాగా కనిపిస్తుంది అనమాట. మొత్తం అయితే నేను స్టిచ్ చేసేస్తాను. స్టిచ్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను.
చూస్తున్నావా?
మొత్తం అయితే స్టిచ్ చేసేసుకుంటున్నాను. ఈ స్టిచ్ చేసేసుకోవడం దానికంటే ముందు కూడా నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మనకు ఫస్ట్ నేను మెక్రెమ్ థ్రెడ్తోనే వేయనికైతే చూసాను, కానీ కాలేదు, బాగాలేదు, బాగా అనిపించలేదు నాకు. మనం చేసేది కొంచెమే అయినా సరే బాగుండాలి కదా, చూసిన వాళ్ళకి బాగా కనిపించాలి. అందుకనేసి నేను మళ్ళీ మామూలు మిషన్ థ్రెడ్డే తీసుకున్నాను అనమాట. మిషన్ థ్రెడ్డే తీసుకుని దానికి ఇప్పుడు మనం ముడేసేస్తున్నాను. ముడేసేసిన తర్వాత ఇప్పుడు దీన్ని అయితే నేను బీడ్స్ అన్నీ ఎక్కించేస్తాను. బీడ్స్ అన్నీ ఎక్కించేసిన తర్వాత మనము చూద్దాము. ఇంకా దీన్ని నేను వీడియో అయితే తీయాలనుకోవడం లేదు, ఎందుకంటే నార్మలే కదా. మనం బీడ్స్ ఎక్కిచ్చేస్తాను, తర్వాత 3 గోల్డ్ ఎక్కిచ్చేస్తాను, మళ్ళీ బీడ్స్ ఎక్కిచ్చేస్తాను, మూడు ఎక్కడ వేసేస్తాను అనమాట పైన. అది ఎవరైనా చేసేస్తారు, దాన్ని కూడా వీడియో తీయాలనిపించలేదు, అందుకే నెక్స్ట్ కలుద్దాం. ఇప్పుడైతే నేను అవైతే ఎక్కిచ్చేసాను. మిక్రమ్ థ్రెడ్లోనే మనం రెడ్ కదా తీసుకుంది కాంబినేషన్, రెడ్కి మధ్యలో ఒకటి గ్రీన్ వేద్దామనేసి కింద మనము తీసాను అనమాట. ఇది అట్లాగే మనం పువ్వులు తీసినాము ఎంతసేపు అలాగే తీసేసాను అనమాట. తీసి ఒక పర్సు ఉంటే ఆ పర్సుకు చుడుతున్నాను. చుట్టి మీ ఇష్టం, ఎన్ని వరుసలైనా తీసుకోవచ్చు. మనం ఎన్ని వరుసలే తీసుకోవాలని అయితే ఏం లేదు దీంట్లో. తీసుకోండి, మీ ఇష్టం, ఎన్ని వరుసలైనా తీసుకోండి. తీసుకొని మీ ఇష్టం, ఎన్ని వరుసలైనా తీసేసుకోండి. మనం ఇప్పుడు ఉలెన్ని చుడతాం కదా, సేమ్ అదే విధంగా చుట్టుకోవాలన్నమాట. చుట్టుకొని అవి చేసుకుంటాం కదా మనం ఇప్పుడు తోరణాలకి చాలామంది చేస్తుంటారు చూడండి, సేమ్ అదే విధంగానే దీన్ని కూడా చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేను మామూలు ఉలెన్ లెక్కనే అని తీసుకున్నాను, కానీ ఇక్కడ ఏం జరిగిందంటే ఇది సాగుతుంది కదా, సాగడం వలన మనం చిన్న తీసుకేయండి అసలుకి బాగా కనిపించలేదన్నమాట. అందుకోసమే నేను పర్స్ అనేది తీసుకున్నాను. ఫస్ట్ ఒక గంబాటిలో అక్కడ ఉంది కదా, ఆ గంబాటిలే తీసుకున్నాను, కానీ నచ్చలేదు అంతేటో, అందుకే అది తీసేసేసి మళ్ళీ పర్స్తో అయితే చేస్తున్నాను.
చుట్లు చుట్టుకొని ఇప్పుడు మొత్తం మూడేసేసుకోండి. మూడేసేసుకున్న తర్వాత కింద ఉండే దానిని కట్ చేసుకోండి. నీట్గా కట్ చేసేసుకున్న తర్వాత ఇలాంటివి నేను రెడ్ రెండు, గ్రీన్ ఒకటి అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే చూసారు కదా, ఇలా అయితే వచ్చాయన్నమాట. రెడ్ ఇంకోటి కూడా ఉంది.
దీన్ని మాత్రం నీ దగ్గరికి ఇక నేను తీసి చేస్తున్నది.
ఇప్పుడు నేను కుడుతున్నాను. రెడ్ రెండు, గ్రీన్ ఒకటి అయితే తీసుకున్నాను.
మళ్ళీ అదే తీస్తున్నా, అదే తీస్తున్నా.
3 వేద్దాము అని అయితే అనుకున్నాను. ఇప్పుడు మనం పైకి ఏదైతే పెట్టామో దాని మధ్యలోంచి తీస్తే అది లాక్ వెంటనే పడిపోయింది. నేను కూడా ఫస్ట్ టైమే కదా కుట్టడం, నాకు కూడా బాగా అనిపించింది. ఇప్పుడు ఇది కుట్టేసాం కదా కింద, ఇంకా మన ఇష్టం, మనం డిజైన్ ఎలాగైనా చేసుకోవచ్చు అనమాట. దానిలో ఏం లేదు, మీ ఇష్టం, ఎలాగైనా చేసేసుకోవచ్చు. ఇంకా మూడు నేను స్టిచ్ చేసిన తర్వాత అయితే మీకు చూపిస్తాను. ఇక్కడికి వీడియో లెంత్ అయిపోయింది. ఆ కడ్డీది ఎలా చేశాను అనేది మాత్రం మీకు నాకు కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను కంపల్సరీ. వీడియోలో ఎంత అవుతుందో అయితే నేను చూపించలేదు. సరే ఫ్రెండ్స్, ఇంతే ఇంకా ఈ రోజుకి వీడియో. నేను మొత్తం ఇది మొత్తం అంతా చేసేసిన తర్వాత మీకు లాస్ట్కి అయితే చూపిస్తాను ఎలా వచ్చింది అనేది. మీకు నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఏదైనా నన్ను క్వశ్చన్ అడగాలనుకుంటే మాత్రం దానిలో నాకు కామెంట్ చేయండి, నేను చెప్తాను.
అక్కది ఆమె అనేటివి తెచ్చింది కదక్క.
ఈ కడ్డీది ఎలా చేశాను అనేది మాత్రం కామెంట్ని బట్టి నేను చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, అంతే ఇవాళ video. Subscribe my channel and like my video. అయిపోయిందండి. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నట్లుగా నాకు వచ్చిందనమాట. నేను రెడీ చేసిన దానిలో నాకు చాలా బాగా నచ్చింది ఇది క్రాఫ్ట్ అనేది. అంటే మనం వేస్ట్గా పడేసే మెక్రేమ్ తోరణాలు చేసేసిన తర్వాత మిలిగిన దారంతో, అప్పుడెప్పుడో తీసుకున్న బీడ్స్తోని, మనం కాల్చిన దీపావళి పండగ కాల్చిన కడ్డీలతోని చేయడం అనేది నాకు చాలా బాగా అనిపించింది. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్లో చెప్పండి. నచ్చితే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి వీడియోని. అంతే ఫ్రెండ్స్.